జై శ్రీరామ. నెహ్రూ జీవిత చరిత్ర. 1889 నవంబరు 14న జవహర్లాల్ నెహ్రూ కాశ్మీరులో జన్మించారు. నెహ్రూ తల్లి స్వరూపరాణి, తండ్రి మోతీలాలు. నెహ్రూ లండన్లో చదువుకున్నారు. నెహ్రూకి 17 ఏళ్ల కమలా కౌల్ అనే కాశ్మీరు అమ్మాయితో వివాహం అయినది. 1917లో నెహ్రూకి కమలాదేవికి కుమార్తె పుట్టింది. ఆమె ఇందిరా ప్రియదర్శిని. నెహ్రూ తన కుమార్తె ఇందిరా ప్రియదర్శినిని తన వెంట పెట్టుకొని అన్ని దేశాలు తిప్పేవారు. నెహ్రూ కుమార్తె ఇందిరా ప్రియదర్శినికి ఫీరోజ్ గాంధీతో వివాహం జరిగింది. 1916 డిసెంబరు లక్నోలో భారత జాతీయ కాంగ్రెస్ వార్షిక సర్వసభ్య సమావేశ సందర్భములో నెహ్రూ మొదటిసారిగా గాంధీని కలుసుకున్నారు. గాంధీ భారతీయుల కోసము తీవ్రంగా కృషి చేస్తున్న సంఘటనలు, సత్యాగ్రహాలు అన్నీ చూచేవారు. గాంధీ ప్రజల కోసము పోరాడుతుంటే నెహ్రూ గాంధీలాగే ప్రజల కోసము పోరాడే యోధుడుగా మారాడు నెహ్రూ. నెహ్రూ 7 సార్లు జైలుకు వెళ్ళవలసి వచ్చింది. జైలులో ఉండి అనేక గ్రంథాలు చదివారు నెహ్రూ. గాంధీ, నెహ్రూ భారతదేశమంతా నిర్విరామముగా పర్యటించారు. ఎందరినో ఉద్దేశిస్తూ ప్రసంగాలు చేశారు. 1929లో లాహోర్లో కాంగ్రెస్ అధ్యక్ష పదవికి గాంధీజీ ఎన్నికయ్యారు. కానీ గాంధీ తనకు బదులుగా నెహ్రూని ఎన్నిక చేశారు. నెహ్రూ వినయ స్వభావుడు, సత్యసంధుడు, అతని చేతిలో ప్రజలు సురక్షితముగా ఉంటారు అని గాంధీ నెహ్రూని ఎన్నిక చేశారు. నెహ్రూ తండ్రి మోతీలాలు ఆరోగ్యము బాగోలేదని తన కుమారుడు నెహ్రూని గాంధీకి అప్పగించి లక్నోలో మరణించారు. నెహ్రూ బహిరంగ సభలో ఉపన్యసించాడు అని అరెస్టు చేసి జైలుకు పంపారు. నెహ్రూ పుట్టినరోజు నవంబరు 14న జైలులో ఉన్నారు. 1947 ఆగస్టు 15 అర్ధరాత్రి నవభారత ప్రధానిగా ప్రమాణ స్వీకారము చేశారు. అప్పటికి నెహ్రూ వయస్సు 57 సంవత్సరములు. 1948లో గాంధీ హత్య చేయబడ్డారు అని నెహ్రూ ఎంతో కృంగిపోయారు. నెహ్రూ సర్వేపల్లి రాధాకృష్ణ నెహ్రూని ఎంతగానో పొగిడేవారు. నెహ్రూకి బాలలు అంటే ఎంతో ఇష్టము. అందువలన చాచా నెహ్రూ అని పిలిచేవారు. గులాబీ ముళ్ళ మధ్య వంటి సున్నిత హృదయము గల మన జవహర్లాల్ నెహ్రూ. నెహ్రూ భారతదేశాన్ని, ప్రజలను ఎంతో ప్రేమించేవారు. అప్పటి కాలములో ప్రేమ కరుణతో ఉండేవారు. జై శ్రీరామ.